Get the information department గురించి. ఎవరన్నా బెల్ట్ షాపులు పెట్టారా, లేదంటే రేట్లు పెంచి అమ్ముతున్నారా, everything will take and then will take action. What is your opinion on that?
My personal opinion is that this type of feedback from people who take liquor should be avoided, sir.
ఏమి అవసరం లేదు, కానీ మీరున్నా ఇవ్వాలి కదా కరెక్ట్గా.
But we can.
మీరు ఇవ్వకుండా అది కూడా ఒక విధంగా చెప్పాలంటే తాగినోడు కరెక్ట్గా చెప్తారేమో. అదే నేను చెప్పేది, తాగినా కరెక్టే చెప్తాడు.
లిక్కర్ ధరలు, క్వాలిటీ గురించి కలెక్టర్ల సమావేశంలో ఆసక్తికరమైన సంభాషణ జరిగింది. సీఎం చంద్రబాబు మాట్లాడుతూ తాగినోళ్ల అభిప్రాయాలను కూడా ఐవీఆర్ఎస్ విధానంలో కనుక్కోవాలని అన్నారు. దీనిపై అభిప్రాయం చెప్పమని ఐఏఎస్ అధికారులను కోరారు. తాగుబోతుల నుంచి అభిప్రాయం కరెక్ట్ కాదేమో సార్ అంటూ ముకేష్ కుమార్ మీనా అన్నారు. వెంటనే సీఎం సమాధానమిస్తూ తాగినోడు నిజం చెప్తాడని అంటారు. గత ప్రభుత్వంలో చూడండి, మందు తాగేవాళ్లు ఎలా తిట్టారు, శాపనార్థాలు ఎలా పెట్టారో అనగానే పవన్ కళ్యాణ్తో సహా అందరూ నవ్వేశారు. అలాంటప్పుడు మీరైనా సరే సరైన సమాచారం ఇవ్వండి అంటూ కలెక్టర్లను సీఎం కోరారు.
ఎవరైతే డిజిటల్ పేమెంట్ చేస్తున్నారో ఆ నెంబర్లు తీసుకోండి.
Sir.
ఆ నెంబర్లు తీసుకుంటే వాళ్ళని కూడా ఐవీఆర్ఎస్ అడిగి రేట్లు పెంచారా ఆ డీటెయిల్ కూడా తీసుకుంటాం. సో that ఎన్ని మార్గాలు ఉంటే అన్ని మార్గాల ద్వారా we have to get the information department గురించి. ఎవరన్నా బెల్ట్ షాపులు పెట్టారా, లేదంటే రేట్లు పెంచి అమ్ముతున్నారా, everything will take and then will take action. What is your opinion on that?
Sir, my personal opinion is that this type of feedback from people who take liquor should be avoided, sir.
ఏమి అవసరం లేదు, కానీ మీరున్నా ఇవ్వాలి కదా కరెక్ట్గా.
But we can.
మీరు ఇవ్వకుండా అది కూడా ఒక విధంగా చెప్పాలంటే తాగినోడు కరెక్ట్గా చెప్తారేమో. అదే నేను చెప్పేది, తాగినా కరెక్టే చెప్తాడు. వీళ్ళే మొన్న చెప్పారు, బూతులు తిట్టారు తాగేసి, ఎందుకంటే ఇష్టానుసారంగా చేశారని.
But sir, one, we are.
నా ఉద్దేశం ఏంటంటే I wanted to be very clear. ఎవ్వరు కూడా మిస్యూజ్ చేయడానికి వీలు లేదు. We don't want to shield anybody. Be transparent.
శుభమస్తులో ఆనందపరిచే పండుగలు, ఆశ్చర్యపరిచే బహుమతులు, అమోఘమైన ఆఫర్లు, డిజైన్లు. శుభమస్తులో క్రిస్మస్, సంక్రాంతి పండుగలకు అదృష్టమే అదృష్టం. 1000 రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది ప్రతిరోజు జరిగే డ్రాలో రోజుకో స్కూటర్, బంపర్ డ్రాలో 2 స్విఫ్ట్ డిజైర్ కార్లు గెలుచుకునే అవకాశం. 2 లైట్ వెయిట్ పట్టు శారీస్ 850, 2 పోచంపల్లి శారీస్ 1200, 3 మెన్స్ ఇంపోర్టెడ్ షర్ట్స్ 999, 3 men's formal pants 999, 3 Arvind జోడి ప్యాక్స్ 1000 రూపాయలు, 3 డిజైనర్ ప్లాజో సెట్స్ 999. Shubhamastu shopping mall, VRC centre, Nellore.